సింధూర చంటి వాళ్ళ ఇంటికైతే పంతులు గారు వచ్చి కూర్చున్నారనమాట. పం పంతులు గారికి ముందైతే చంటి వచ్చి నమస్కారం పంతులు గారు అని చెప్పేసి అడుగుతూ అంటూ ఉంటుంటే అచ్చం శోభనం గదిలోకి వెళ్ళిన అబ్బాయిలాగా ఉన్నారని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట పంతులు గారు. అలాంటిది ఏం లేదండి అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. ఓకే, ఆ బాబు ఆ బాబుని తీసుకురండి, అక్షరాభ్యాసం స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ పక్కనే ఉన్న సింధూర ఏమో అక్షరాభ్యం చేయాల్సింది వేరే బాబుకి కాదు ఈ బాబుకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవునా శుభం అని చెప్పేసి అయితే పంతులు గారు అంటూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నారనమాట, ఎదురింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంకా అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ చేసి పంతులు గారు అయితే పూజ చేస్తూ ఉన్నారనమాట. సింధూర నిల్చొని దండం పెట్టుకుంటుంది మంచిగా, మా ఆయనకి చదువు రావాలని చెప్పేసి అయితే. అంతలోగా వాళ్ళ మామయ్య ఏమో ఫోన్ మాట్లాడుతూ పైనుంచి పై చూస్తూ మాట్లాడుతూ వస్తుండగా వీళ్ళని చూసి షాక్ అవుతూ వాడు అనమాట. ఏం జరుగుతుందా అని చెప్పేసి అయితే చంటి కూర్చొని ఏదో పూజ చేస్తున్నాడు అని చెప్పేసి అయితే చంటి వాళ్ళ నాన్న ఏమో చూసి చంచలమ్మ ఇటు రా అని చెప్పేసి అయితే పిలుస్తాడు. ఏంటండి అని చెప్పేసి అయితే చంచలమ్మ దగ్గరికి వస్తుందన్నమాట. వస్తే అటు చూడు అక్కడ ఏం జరుగుతుందా అని చెప్పేసి అయితే చంచలమ్మ వాళ్ళ ఆయన అయితే చూపిస్తాడనమాట. ఇక్కడేమో వీళ్ళిద్దరూ పూజ చేస్తూ ఉన్నారనమాట, అక్షరాభ్యాసం చేస్తూ. వాళ్ళ నాన్నేమో చూస్తూ ఏం జరుగుతుందా అని అయితే ఆకర్షణీయంగా చూస్తూ ఉన్నారనమాట. చక్కగా అక్షరాభ్యాసం పూజ అయితే చేసుకుంటున్నారనమాట. అక్కడ ఉన్న చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుందన్నమాట, ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.